హాయ్ హలో నమస్తే, welcome to S S B Boutique Kanigiri అండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ కింద మా పిల్లలు గులాబ్ జామ్ అడిగారు. అందుకని చెప్పేసి గులాబ్ జామ్ చేస్తున్నాను. ఎంటీఆర్ వాళ్ళది టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. మా పాపే కట్ చేసి కలుపుతుంది. ముందుగా ఒక ప్లేట్లో రెండు గులాబ్ జామ్ ప్యాకెట్స్ ఓపెన్ చేసి ప్లేట్లో వేసేసాము. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం కలుపుతుంది. మా పాప అక్కడ కూర్చొని సెల్ చూస్తూ పిండి కలుపుతుంది. ఉండలు లేకుండా మొత్తం అన్నీ చేసేసింది. పిండి అంతా స్మాష్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మొత్తం మన చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ కంటే కూడా ఇంకా కొంచెం స్మూత్గా కలుపుకోవాలి. నేను కొంచెం దాంట్లో నెయ్యి వేసి కలిపించాను స్మూత్గా రావడానికి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుతుంది. ఒక్కసారిగా వాటర్ పోసేస్తే లూజ్ అయిపోయింది. అలా వేసుకోకూడదు గులాబ్ జామ్కి ఎప్పుడు కూడా. కొంచెం కొంచెం వేసుకుని చపాతీ ముద్ద కంటే కూడా ఇంకా కొంచెం స్మూత్గా అయ్యేటట్టు కలుపుకోవాలి. తర్వాత నాకు ఇచ్చింది, నేను కొంచెం దాన్ని మసాజ్ చేశాను పిండిని. మొత్తం పిండి ముద్దను మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. గులాబ్ జాము నేను చక్కెరతో చేయనండి, హెల్త్కి అంత మంచిదేం కాదు. అందుకని చెప్పేసి నేను ఆర్గానిక్ బెల్లంతోనే మా పాప చేత ఆర్గానిక్ బెల్లం కొట్టించి దాన్ని మనం డైరెక్ట్గా బాండీలో వేసేసాను నేను. సరిపోదు టూ ప్యాకెట్స్ అనేసరికి మళ్ళీ కొడుతుంది మా పాప. మొత్తం బాండీలో బెల్లం వేసేసుకున్న తర్వాత దాంట్లో నేను ఒక లీటర్ వరకు వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేశాను. బాల్స్ చేశాను. ఆ షేప్స్ మొన్న జామున్స్ అని చెప్పేసి నేను స్వీట్ షాప్లో తీసుకొచ్చాను. అవి ఈ షేప్లో ఉన్నాయి కదా అని ఒక జస్ట్ ఒక టెన్ అలా చేసింది మా పాప.
పాకం వచ్చేసింది. దీనికి ఏం పెద్దగా పాకం రావసరం లేదండి. బెల్లం బాగా మరిగి కొంచెం థిక్ అయ్యేదాకా చాలు. గులాబ్ జామున్ బాల్స్ వేగడానికి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి బాండీ పెట్టుకొని. ఆయిల్ కాగుతుంది. అంతలో బెల్లం పాకం నురగలాగా వచ్చింది కదా, అది కలుపుతున్నాను నేను. అంటే జస్ట్ బెల్లం కరిగింది, అందుకని అలా కనిపిస్తుంది మీకు. దాంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను నేను. బాగా కలిపిన తర్వాత ఇంకా ఆ పైన ఉన్న బుడగలన్నీ కూడా మొత్తం దాంట్లో మెల్ట్ అయిపోయినాయి. బెల్లం పాకం ఏం రావసరం లేదండి, మంచిగా కరిగి కొంచెం చిక్కదనం వస్తే చాలు. చక్కెరలాగే సేమ్. అంతలోకి నూనె కాగింది. ఇంకొక ఫస్ట్ ఎలా అంటే ఆయిల్ హీట్ అయిందా లేదని చెప్పి ఒకటి వేసాను, హీట్ అయింది. ఇంక సరిపోయింది బెల్లం. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగోండి తీసి రెడీగా పెట్టుకున్నాను ఆయిల్లో ఒక్కొక్కటి వేయడానికి. ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాను ఇప్పుడు. చూసారా ఓవెల్ షేప్ ఇవి. ఇదిగోండి ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాను నేను. ఆయిల్ కాగింది, కొంచెం హైలోనే ఉంది ఇప్పుడు. కొన్ని వేసిన తర్వాత సిమ్లో పెట్టేసాను స్టవ్, మళ్ళీ మాడిపోతాయని. ఎప్పుడైనా గులాబ్ జామ్ అనేది మనం సిమ్లో పెట్టుకొని దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హైలో పెట్టుకుంటే మనకు అవి మాడిపోతాయి. అలా మాడిపోకుండా లోపల మొత్తం మంచిగా ఉడకడానికి సిమ్లోనే పెట్టుకొని వేగించుకోవాలి వీటిని. బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి ఇవి. ఒక సైడ్ ఎర్రగా ఒక సైడ్ తెల్లగా అలా ఉన్నాయి కదా, మనం గరిటెతో ఇట్లా తిప్పుతుంటే ఈవెన్గా ఏగుతాయి అన్నమాట మొత్తము. గులాబ్ జామున్ అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుంది చెప్పండి? పిల్లలందరూ చాలా ఇష్టంగా తినేదే కదా ఇది, అందరికీ ఫేవరెట్ డిష్షే. ఇదిగోండి బాగా ఏగినాయి ఇవి. చూసారా ఈవెన్గా ఎంత మంచి కలర్ వచ్చినాయో, గోల్డెన్ కలర్. ఇంకా తీసేసి అన్నీ బెల్లం పాకంలో వేసేస్తున్నాను. చాలా బాగా ఏగినాయి కదా, ఇవి తీసేసి ఇప్పుడు బెల్లం పాకంలో వేసేయాలి.
అసలు ఎంత బాగున్నాయో చూడండి, కలర్ గోల్డెన్ కలర్లో వచ్చి. మరీ ఎక్కువ ముద్ర పచ్చగా వేపితే నల్లగా వచ్చేస్తాయి. అలా కాకుండా సిమ్లో పెట్టుకొని వేపితే ఇలా వస్తాయి. హైలో పెట్టేసి వేపేస్తే లోపల ఉడకదు, నల్లగా వేగుతాయి, అంత బాగుండవు, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సిమ్లోనే వేపుకోవాలి గులాబ్ జామ్ అనేది. మొత్తం తీసేసి బెల్లం పాకంలో వేసేసాను. బెల్లం పాకం కూడా వేడిగానే ఉంటుంది కాబట్టి ఇవి తీసి దాంట్లో వేయగానే మొత్తం అబ్జర్వ్ చేసేసుకున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటి మరి ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ కావాలంటే ప్లీజ్ సపోర్ట్ my channel అండి. Thank you for watching. బాగుంది కదా? ప్లీజ్ సపోర్ట్ my channel అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిగతా అన్నీ కూడా వేసేసుకున్నాను. ఇవి ఉడికేలోపు పాకంలో ఉడికిపోయి ఉన్నాయి కదా, అవి తీసేసి వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను నేను. మళ్ళీ ఇవి దాంట్లో వేసుకోవాలి కదా, ఇవి అవి అన్నీ మళ్ళీ పాకం సరిపోదని చెప్పేసి అవి పీల్చుకున్న తర్వాత అవి తీసేసి మిగతా పాకంలో ఇవి వేసేసుకున్నాను నేను. మబ్బి ఉండలు చేసేస్తుంది కదా ఇంకా. అంతే, వీడియో అయిపోయింది. బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. Thank you, thank you so much.
Bye, take care, bye friends.